Welcome to triple R news. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. C E O Ramesh Yadav. Phone number seven nine eight nine three double six two one two.
Telangana పోరాట యోధుడు డాక్టర్ మల్లికార్జున్ ఘనంగా ఇరవై ఒకటవ వర్ధంతి వేడుకలు. తొలి తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసిన పోరాట యోధుడు స్వర్గీయ డాక్టర్ మల్లికార్జున్ అని అన్నారు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీలో స్వర్గీయ డాక్టర్ మల్లికార్జున్ వర్ధంతి సందర్భంగా మల్లికార్జున్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నేటి తెలంగాణ రాష్ట్ర సాకారానికి నాడు మర్రి చెన్నారెడ్డి, వెంకటస్వామి కలిసి వేసిన బీజం పడిందని ఆయన గుర్తు చేశారు. నాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న తెర వెనుక నుండి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం తాను చేసిన కృషి అమోఘమని ఆయన అన్నారు. నాడు విద్యార్థి విభాగంలో తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించారని ఆయన గుర్తు చేశారు. కుల మతాలకు అతీతంగా ప్రాంత, వర్గం, జాతి చూడకుండా అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసిన మహానేత అని ఆయన చెప్పారు. నాడు స్వర్గీయ డాక్టర్ మల్లికార్జున్ చేసిన కృషి వల్లనే మహబూబ్ నగర్ రైల్వే అభివృద్ధికి బాటలు వేసిందని, ఇంకా సౌత్ ఇండియన్ రైల్వేలో ప్రత్యేక గుర్తింపు ఉంది అంటే అది కేవలం మన మల్లికార్జున్ వల్లనే అని ఆయన చెప్పారు. ఇలాంటి నాయకులు సమాజానికి చేసే సేవ చేసేందుకు మాత్రమే పుడతారని ఆయన చెప్పారు. రాష్ట్ర రాజధానిలో మల్లికార్జున్ విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ వినోద్ కుమార్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు శ్రీ లక్ష్మణ్ యాదవ్, శ్రీమతి భాగ్యలక్ష్మి మల్లికార్జున్, శ్రీ మను మల్లికార్జున్, బెక్కరి అనిత, జిల్లా గౌడ సంఘం అధ్యక్షుడు శ్రీ ఆనంద్ గౌడ్, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు సాయిబాబా, జిల్లా S T cell chairman Shri Lingam Naik, I N T U C అధ్యక్షుడు శ్రీరాములు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ సిరాజ్ ఖాద్రి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ మల్లు నరసింహారెడ్డి, శ్రీ ప్రదీప్ కుమార్ గౌడ్, పట్టణ కాంగ్రెస్ కార్యనిర్వాహక అధ్యక్షులు అజ్మత్ అలీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ సత్తూరు చంద్రకుమార్ గౌడ్, మాజీ కౌన్సిలర్ గంజి ఆంజనేయులు, శ్రీ జి జె బెన్హర్, పట్టణ మాజీ ఎస్టీ సెల్ అధ్యక్షుడు శ్రీ కిషన్ నాయక్, శ్రీ తాహేర్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఇక తప్పదు, తెలంగాణ రాకపోతే ఈ మన ప్రాంతం అభివృద్ధి కాదని చెప్పి మరి చివరి అంకంలో వారు మరొకసారి తెలంగాణకు పునరంకితులై ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పది జిల్లాలో కూడా తెలంగాణ కొరకు కాంగ్రెస్ పార్టీలోనే మాకు దక్కదు తెలంగాణ పీసీసీ కావాలని చెప్పి సపరేట్గా ఒక వింగుని ఏర్పాటు చేసినటువంటి గొప్ప తెలంగాణకు కమిట్మెంట్ నాయకుడు, కమిటెడ్ నాయకుడు ఎవరైనా ఉన్నారు తెలంగాణలో అంటే ఇవాళ మల్లికార్జున గారు ప్రప్రథమ స్థాయిలో నిలబడతారని చెప్పి కూడా చెప్పడానికి నేను ఏమాత్రం సంకోచించడం లేదు. వారు ఆ రోజు తీసుకున్న కార్యక్రమంలో పది జిల్లాల్లో ఒక మీటింగ్ పెట్టిన కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ యొక్క ఆవిష్కరణ కొరకు ఆ రోజు డిక్లరేషన్, వనపర్తి డిక్లరేషన్ పేరు మీద నలభై మంది నలభై మంది ఎమ్మెల్యేలు సంతకం తీసుకొని ఢిల్లీ పంపడం జరిగిందంటే ఆ రోజు దాని వెనుక మల్లికార్జున గారు ఉన్న విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మల్లికార్జున అని చెప్పేటటువంటి ఈ కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ యొక్క పిసిసి వింగ్ ఏదైతే ఉన్నదో దాని నాయకత్వం వహించారు వాళ్ళు. తెలంగాణ భావజాలను మరొకసారి రేపిన తర్వాత వారి తదనంతరం ఆ ఆర్గనైజేషన్ కు చిన్నారెడ్డి గారు నాయకత్వం వహించడం, ఆ భావజాలాన్ని ఆ సందర్భంలో మల్లికార్జున గారి వల్ల, మల్లికార్జున కారణం వల్ల తెలంగాణలో మరొకసారి ఏదైతే తెలంగాణ భావజాలం వ్యాప్తి చెందిందో దాన్ని ఆ తర్వాత అవకాశవాద రాజకీయాల్లో ఎవరెవరో ఎవరెవరో దాన్ని పులికి అందుకుని ఉద్యమాన్ని ముందుకు నడిపిన విషయం మనం ఒకసారి జ్ఞాపకం చేస్తాం. ఏది ఏమైనా మల్లికార్జున గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కూడా వారు ఎక్కడ కూడా డాంబికాలకు పోకుండా చాలా మితభాషి, చాలా లో ప్రొఫైల్ గా ఉండేవాళ్ళు. ఈ జిల్లాలో కాదు, ఈ రాష్ట్రంలోనే ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు, అగ్రవర్ణాలకు చెందినటువంటి వాళ్ళు కూడా కులాలకు మతాలకు అతీతంగా కూడా వారు ఎంతో మంది నాయకులకు తయారు చేసారు. అందులో చాలా మంది ఇక్కడ ఈ జిల్లాలో ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, పార్టీ నాయకులు ఉన్నారు, చాలా మంది ఈ జిల్లాలో నాయకత్వం అంతా కూడా వారు తయారు చేసిందని చెప్పడానికి నేను ఏమాత్రం వెనుకాడడం లేదు. మరియు ఈ సందర్భంగా ఈ ఇరవై ఒకటవ వర్ధంతి సందర్భంగా మరి పెద్దలు మల్లికార్జున గారు, సతీమణి గారు, మరి వారి అబ్బాయి కూడా ఇక్కడ రావడం మేమందరం కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మీరు ఇవాళ రాజకీయాలు చూస్తూ ఉన్నారు, కౌన్సిలర్ అయితే చాలు, కౌన్సిలర్ కుటుంబ సభ్యులు ఇంకోరు ఇంకోరు అందరూ కూడా తెర మీదకి వచ్చి రాజకీయాల్లో కలబడే పరిస్థితులలో మరి మల్లికార్జున గారు ఏ రోజు కూడా మేనే అయితే ఇరవై తొమ్మిది నుంచి రాజకీయాల్లో ఎన్ఎస్యూలో ఉన్నా కానీ ఏ రోజు కూడా వారిని ప్రత్యేకంగా చూడలేదు. వారు చనిపోయిన తర్వాతనే మేము వాళ్ళ కుటుంబ సభ్యులు చూసాం. అంత గొప్ప నాయకులు మల్లికార్జున గారు. వారి గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే అని చెప్పి చెప్తూ ఈ సందర్భంగా మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు. ఆ తర్వాత మరి ప్రెస్ మీట్ కూడా ఉంటుంది, ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఇప్పుడు.
పెద్దలు గురునాథ్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి, ఆ, అట్లనే పెద్దలు భాగ్యలక్ష్మి గారికి, ఆ, ప్రదీప్ గౌడ్ గారికి, ఆ, ఇంకా ఆర్గనైజర్స్కి, మా ఫ్రెండ్స్కి అందరికీ ఆ, ధన్యవాదాలు, ఇంకా స్వాగతం. తెలంగాణ రాష్ట్రం కోసం మల్లికార్జున్ గారు చేసిన పోరాటం గురించి మనమందరికీ తెలుసు. అంతేకాక మహబూబ్ మహబూబ్ నగర్ జిల్లా ఇంకా దేశ అభివృద్ధి కోసం ఆయన చేసిన పని గురించి కూడా మనం అందరికీ బాగా తెలుసు. కానీ ఆయన ఒక మహానాయకుడు మాత్రమే కాదు, ఒక లీడర్ కాకముందు ఆయన ఒక ప్రిన్సిపల్డ్ వ్యక్తి. ఇప్పుడు తెలంగాణ స్టేట్లో మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా అభిప్రాయం ఏంటంటే మన గవర్నమెంట్ స్టేట్ రాజధాని హైదరాబాద్ నగరంలో మల్లికార్జున్ గారి స్టాచ్యూ ఏర్పాటు చేయాలి. ఈరోజు అది మన లక్ష్యం. ధన్యవాదాలు.
మిత్రులారా, మీ అందరికీ నా నమస్కారం. నన్ను ఒక్కరిని వేర్పాటు చేసి వికారాబాద్లో కలిపారు. మీరందరూ మహబూబ్నగర్లో ఉండిపోయారు. నాకు తీరని అన్యాయం. మిమ్మల్ని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఒక దిక్కు అయ్యా మళ్ళీ నేను మహబూబ్నగర్ కలవాలి అనుకుంటున్నా, మరి ఏమంటాడు ముఖ్యమంత్రి తెలుసు. ట్రై చేస్తా. నా ఆత్మీయత అనేది ఇక్కడనే నా ప్రాణం కొన్న కొన్నాడుతుంది, కానీ నేనేం చేయలేను. ప్రభుత్వం చేసింది అలాంటిది మళ్ళీ ప్రభుత్వమే ఈరోజు మళ్ళీ కొడంగల్ని కూడా తెచ్చి మహబూబ్నగర్లో కలపాలని చెప్పి కోరడం జరుగుతుంది. దానికి కొంతవరకు మా ముఖ్యమంత్రి తప్పకుండా నా యొక్క కోరికను తీరుస్తాడని కోరుకుంటున్నా. మిమ్మల్ని చూస్తుంటే ఇది పరాయోళ్ళని చూసినట్టు, మీరు నన్ను పరాయోళ్ళని చూసినట్టే చూస్తున్నారు. కానీ నా పాత మిత్రులంతా మహబూబ్నగర్లో ఉన్నారు. ఎంతోమంది చనిపోయారు, కొంతమంది లేరు. కానీ ఈరోజు మల్లికార్జున వర్ధంతి సందర్భంలో ఇరవై ఒక్క వర్ధంతిది చూస్తూ చూస్తూనే ఇరవై సంవత్సరాలు దాటిపోయాయి. మల్లికార్జున గారు ఆరు సార్లు ఎంపీ అయితే రెండు సార్లు మెదక్, నాలుగు సార్లు మహబూబ్నగర్. ఇంత సేవ చేసిన వ్యక్తి మహబూబ్నగర్ యొక్క చాలా కోరికలన్నీ తీర్చాడు కూడా. కష్టకాలం కూడా పనికొచ్చాడు. ఒకసారి నీళ్ళకు చాలా ఇబ్బంది ఉంటే యాభై లక్షలు ఇచ్చాడు మల్లికార్జున గారు. తన అలాంటి సేవకుడు మనకు దొరకడు. ఇప్పుడు ఉన్నాడు ఎంపీ, కానీ ఆడున్నాడో తెలియదు నాకు. ఆయన ఇదివరకు చూడలేదు కూడా. ఆయన ఎలక్ట్ అయినాక నేను ఓటేసిన తర్వాత మా గ్రామానికి ఒక్కసారి కూడా రాలే. ఓసారి అడిగి, ఏం సార్ ఎంపీ మా కొడంగల్కు ఒక దూరం వస్తే బాగుండే కదా అంటే కోపంకి వచ్చాడు. కొడంగల్కి రాలేదంటేనే కోపంకి వచ్చాడు. ఇంకేమన్నా అడిగితే ఏం కొడుతూ కొడుతుండేనో ఏమో తెలియదు.
ధన్యవాదాలు ఇక్కడ వచ్చిన దానికి. మల్లికార్జున గారు చిన్నప్పటి నుంచి, అంటే స్టూడెంట్ లైఫ్ నుంచి దేశం కోసం, రాష్ట్రం కోసం పనిచేసింది అందరికీ తెలిసే. ముప్పై ఏళ్ళ కన్నా ఎక్కువ ఆయన సేవలు చేస్తున్నారు, త్యాగాలు చేస్తున్నారు. మరి ఆయన ఈ తెలంగాణ రాష్ట్రం అయిన తర్వాత అప్పుడే ఆయన విగ్రహము హైదరాబాద్లో కానీ సిటీలో, క్యాపిటల్ సిటీలో ఆయన విగ్రహం అని చేసేది ఉండేది. బట్ అది ల్యాప్స్ అయిపోయింది, పర్వాలేదు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన వచ్చిన తర్వాత కూడా దీన్ని ప్రయారిటీగా ఆయన విగ్రహాన్ని హైదరాబాద్లో మంచి జాగాలో స్థాపించాలని నేను నేను వినతి చేస్తున్నాను గవర్నమెంట్కి. ఇది రిక్వెస్ట్, ఇది తప్పక చేయాలని నా కుటుంబాలు మరి అందరూ మా ఆశయం చేసేవాళ్ళు అందరికీ కూడా వినతి చేస్తున్నా. దీన్ని గవర్నమెంట్ ముందర పెట్టి సీఎం గారికి మేము లెటర్ ఇస్తున్నాము దీని గురించి, ఈ పని చేయాలని. అండ్ హోప్ఫుల్లీ ఈ రిక్వెస్ట్ వాళ్ళు ఆలోచించి చేస్తారు అని నా అభిప్రాయం. సో మీరందరూ దీన్ని సహకరించాలి, దీన్ని ఈ విషయాన్ని ముందుకు తీసుకుపోవాలి అని కూడా మేము మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇది ఇది తప్పక అయ్యే పని అని నా నా అభిప్రాయం. అందరికీ ధన్యవాదాలు, thanks అండి.
ఆ రోజు ఒక ఉద్యమ ఆకాంక్షను, మనసులో ఉన్న ఆకాంక్షను ఉద్యమ రూపంలో తీసుకురావడానికి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు, మల్లికార్జున్ గారు, వెంకటస్వామి గారు, ఇంకా అనేక మంది పెద్దలు ఆ రోజు నాటిన తెలంగాణ విత్తనం ఈరోజు రాష్ట్ర ఏర్పాటు సాకారమై మనందరం కూడా స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నాం. అందులో ప్రధానమైన విద్యార్థి విభాగాన్ని ముందుండి నడిపించి యావత్ విద్యార్థి లోకానికి నాయకుడై ఉద్యమాన్ని నడిపించి ఇక్కడ ఈ ప్రాంతానికి ఎంపీగా ఎన్నో సేవలు అందించిన పెద్దలు డాక్టర్ మల్లికార్జున్ గారి ఇరవై ఒక్క వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటున్న వారి సతీమణి పెద్దలు భాగ్యలక్ష్మి గారు, అలాగే వారి అబ్బాయి మను మల్లికార్జున్ గారు, పెద్దలు సీనియర్ ఎన్నోసార్లు శాసనసభ లో మహబూబ్ నగర్ వాణిని వినిపించిన పెద్దలు గురునాథ్ రెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమంలో చంద్రశేఖర్ గారు, చంద్రకుమార్ గారు, కేవీఎన్ రెడ్డి గారు, వసంత గారు, వినోద్ కుమార్ గారు, అనిత గారు, బెనర్ గారు, ప్రదీప్ గారు, ఇంకా ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం, ప్రెస్ మిత్రులకు నమస్కారం. తెలంగాణ వచ్చిన సందర్భంగా అలాగే తెలంగాణ ఆకాంక్షలు పూర్తయిన డిసెంబర్ మూడు రోజు మళ్ళీ కొత్త ఆశలతోటి స్వేచ్ఛావాయువులోకి వస్తున్న తెలంగాణ వచ్చిన తొలినాళ్ళలోనే డాక్టర్ మల్లికార్జున్ గారి వర్ధంతిని మనం జరుపుకోవడం ఎంతైనా ఒక చిరస్మరణీయమైన ఘట్టం. వారు ఇంకొంతకాలం బ్రతికుంటే మలిదశ తెలంగాణ పోరాటాన్ని ఉధృతంగా సాగే తీరును చూసేవారు. కానీ వారు ఆ రోజు తెలంగాణ కాంగ్రెస్లో తెర వెనుక ఉండి మళ్ళీ ఒకసారి ప్రజల్లోకి ఉద్యమాన్ని తీసుకెళ్లిన చరిత్ర ఉద్యమకారులుగా మనందరికీ తెలుసు. వాళ్ళు పెట్టిన విత్తనమే తర్వాత టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు రావడము, తెలంగాణ తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వాదులు ఏకం కావడము, ఒక మహోద్ర ఉద్యమ రూపం దాల్చడము, డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో సోనియా గాంధీ గారి చొరవతో ప్రకటన రావడము, ఇవన్నీ కూడా చరిత్ర. ఆ చరిత్రలో మొదటి అక్షరం రాసిన కొద్ది మందిలో మన పెద్దలు డాక్టర్ మల్లికార్జున్ గారు వాళ్ళు ఉన్న విషయం మన అందరం మరొకసారి గుర్తు తెచ్చుకోవాలి. వారు ఉద్యమకారుడిగా కాదు, ఈ ప్రాంతంలో ఎంపీగా ఎన్నికై అందరినీ కూడా తన వాళ్ళుగా చూసిండు. మల్లికార్జున్ గారి కులం ఏది అంటే చాలామందికి ఇప్పటిదాకా తెలియదు. అటువంటి ఒక ఆదర్శమైన రాజకీయం మల్లికార్జున్ గారు చేసింది. ఈరోజు కొంతమంది నాయకులను చూస్తూ ఉన్నాం, పేరు ముందు నాది ఇది, నాది ఇది, మీరు ఫలానా కాబట్టి నాతోటి ఉండాలి అని చెప్పి రాజకీయాన్ని కలుషితం చేసిన ఎంతోమంది వ్యక్తులు. వాళ్ళందరూ కూడా ఈరోజు మల్లికార్జున్ గారిని చూసి నేర్చుకోవాలి. సమాజం ఒక దేవాలయం, అందులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం సేవ చేయాల్సి వస్తుంది అన్న ఒక భావన ఈ మహబూబ్ నగర్ ప్రాంతంలో అంకురార్పణ చేయడంలో మల్లికార్జున్ గారు మొదటివారు. వారి ఆదర్శాలను స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో రాజకీయ నాయకులు ఇప్పటి తరం వాళ్ళు ఈ కులాల ప్రస్తావన, మతాల ప్రస్తావన పక్కన పెట్టి సమాజానికి మనం ఏం చేయాలి, మన బాధ్యత ఏంది అనేది మరొకసారి ఆత్మావలోకం చేయాల్సిన పరిస్థితి ఈరోజు ఇప్పుడు మహబూబ్ నగర్ పట్టణానికి ఉంది, జిల్లాకు ఉంది. వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ రోజు కూడా డప్పు కొట్టుకోలే, ఎంత పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసిండు. ఈరోజు సౌత్ సెంట్రల్ జోన్లో, రైల్వే జోన్లో మహబూబ్ నగర్కు ఒక విశిష్టమైన ప్రాధాన్యత ఉంది, గద్వాలకు ఉంది అంటే ఆ రోజు వారు ఏర్పాటు చేసిన లేదా మొదలుపెట్టిన కార్యక్రమాలు, ఈ మీటర్ గేజ్, బ్రాడ్ గేజ్ చేయడము, డబ్లింగ్ పనులు చేయడము, మన స్టేషన్లు కొత్త స్టేషన్లు తీసుకురావడము, ఇవన్నీ కూడా వారి హయాంలోనే వారు రైల్వే మంత్రిగా ఉన్నప్పుడే శాంక్షన్ అయింది. అంతేకాదు, ఈ ప్రాంతంలో ఎంతోమంది చిన్న చిన్న వాళ్ళను రైల్వే కాంట్రాక్టర్లుగా ప్రోత్సహించి వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకొని మళ్ళీ ఈ ప్రాంతానికి సేవ చేసేట్టుగా చేసి వాళ్ళని ఆశీర్వదించిన చరిత్ర మల్లికార్జున్ గారిది. ఏ రోజు కూడా వారు కులం మతం చూడలే, నిజాయితీ నిబద్ధత కలిగిన వాళ్ళందరినీ కూడా ఎవరైనా సరే రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఎంకరేజ్ చేసి ఆదర్శప్రాయంగా నిలిచిన చరిత్ర మన మల్లికార్జున్ గారిది. కాబట్టి ఈరోజు ఇరవై ఒక్క సంవత్సరాలైనా చనిపోయినా ఇంత ఆప్యాయతోటి ప్రేమతోటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారంటే మహబూబ్ నగర్ జిల్లా మొత్తంలో కూడా, ముఖ్యంగా మహబూబ్ నగర్ పట్టణంలో కూడా వారు ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకున్నారు. ప్రజల మనసుల్లో జులుం చేసి సంపాదించలే, కేవలం ప్రేమతోటి, కేవలం ఆప్యాయతతోటి వాళ్ళకు కావాల్సిన అవసరాలు చూసుకొని ఒక నిజమైన ప్రజానాయకుడిగా నిలిచిండు, ఎదిగిండు. కాబట్టి ఈరోజు అశేషమైన జనవాహిని ఆయనను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా ఉన్నారు. కాబట్టి మహబూబ్ నగర్ జిల్లాలో ఎంతోమంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వచ్చిండ్రు. ఒక మహేంద్రనాథ్ గారు, ఒక మల్లికార్జున్ గారు, ఒక జైపాల్ రెడ్డి గారు, ఇలా చాలామంది ఒక ఆదర్శవంతమైన రాజకీయాన్ని గడిపిండ్రు. వారికి తోచలైనంత అభివృద్ధి చేసిండ్రు. రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో కూడా చురుకైన పాత్ర పోషించిండ్రు. మళ్ళీ అటువంటి ఆదర్శాలతోటి మళ్ళీ ఇప్పుడు వస్తున్న కొత్త తరం రాజకీయ నాయకులు వారిని ఆదర్శంగా తీసుకొని నిజమైన ప్రజాసేవ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ప్రాంతంలో ఇంకా అభివృద్ధి చేయాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి, వాటన్నిటికీ వారు స్ఫూర్తిగా నిలుస్తారని భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆర్గనైజర్స్కి, మిత్రులకు, డాక్టర్ మల్లికార్జున్ గారి అభిమానులకు అందరికీ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కారం చేస్తూ, ఈరోజు హైదరాబాదులో మల్లికార్జున్ గారి విగ్రహంతో పాటు అది ఖచ్చితంగా ఉండాలి. ఆ రోజు మళ్ళీ తొలి దశ తెలంగాణ ఉద్యమంలో పాటుపడిన అందరినీ కూడా నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమకారుల ప్రాంగణాన్ని ఏర్పాటు చేసి ఆ రోజు ఉద్యమానికి తొలి బీజం వేసిన అందరినీ కూడా వారి విగ్రహాలను అక్కడ పెట్టి వారి వర్ధంతిని, వారి పుట్టినరోజును అక్కడ ఘనంగా జరుపుకోవాలని చెప్పి నేను మన ముఖ్యమంత్రి గారికి కూడా ఖచ్చితంగా సూచిస్తా. అందులో భాగంగా మన పెద్దలు డాక్టర్ మల్లికార్జున్ గారి విగ్రహాన్ని కూడా అందులో పెడితే వాళ్ళు ఒక్కటి కాదు, ఆ రోజు ఒక్కొక్కరుగా చేయలే, వాళ్ళు ఒక సమూహ శక్తిగా ఒక కంబైన్డ్ ఎఫర్ట్ ఆ రోజు పెట్టిండ్రు. అన్ని జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాలో ఉద్యమాన్ని ఒక్కొక్కరు ముందుకు తీసుకుపోయిండ్రు. కాబట్టి వాళ్ళ చరిత్రని, వాళ్ళ త్యాగాన్ని, వాళ్ళ సమయస్ఫూర్తిని, ఆ రోజు వాళ్ళ పోరాట పటిమను భావితరాలకు అందించాలి. ఈరోజు కేవలం ఒక కుటుంబమే తెలంగాణ తెచ్చింది అని చెప్పి మొన్నటిదాకా ప్రచారం చేసుకున్నారు.
ఇప్పుడు ఆ ప్రచారం జరగదు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి. కానీ భవిష్యత్ తరాలలో కూడా అటువంటి ప్రచారం లేకుండా తెలంగాణ ఉద్యమానికి బీజం ఎప్పుడు పడ్డది, దాన్ని కొనసాగించిన నాయకులు ఎవరు, తర్వాత మలి మలిదశ ఉద్యమంలో అసువులు బాసి ఆత్మత్యాగం చేసుకుని ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయిన వాళ్ళు ఎవరు, వీళ్ళందరిది కూడా సమగ్రంగా చరిత్ర పుటల్లోకి ఎక్కాలే. అవి పాఠ్యాంశాలుగా మన తెలంగాణ పిల్లలు చదువుకుంటే తప్ప భావి తరాలకు అది అందింపబడదు. కాబట్టి నిజమైన ఉద్యమకారులను చరిత్రకారులుగా మిగిల్చే ప్రక్రియ ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది, చేస్తుందని ఆశిస్తూ చేయడానికి కావాల్సిన అన్ని బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఆ ఉద్యమకారులను తెలంగాణ ప్రజల మస్తిష్కంలో, హృదయంలో పునఃప్రతిష్ఠ చేయాల్సిన బాధ్యతలో నేను కూడా పాలు పంచుకుంటా అని చెప్పి మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కాంగ్రెస్.